Sankranti హీరోలతో కలిసి చిరంజీవి ఏం చేయబోతున్నారు? తెలుగు ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్ సెట్ చేయబోతున్నారా? మెగా, నందమూరి, దగ్గుబాటి ఫ్యాన్స్ ఎందుకు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు? సంక్రాంతి వేళ చిరంజీవి ఇచ్చే ట్రీట్ ఏంటి?
టాలీవుడ్లో ఒకప్పుడు బడా హీరోల సినిమాలు వస్తే అభిమానుల్లో పెద్ద రచ్చే జరిగేది. తమ అభిమాన హీరో సినిమా హిట్టవుద్దని, తమ హీరో మూవీ రికార్డులను క్రియేట్ చేస్తుందని కొట్టుకున్నంత పనిచేసేవారు ఫ్యాన్స్. కానీ ఇప్పుడు పోటీ ఉన్నా ఇండస్ట్రీలో ఫ్రెండ్లీ నేచర్ పెరిగిపోయింది. థియేటర్లలో పోటీకి సై అంటూనే బయట మాత్రం అందరూ కలిసే ముందుకు సాగుతున్నారు. ఈ ఫ్రెండ్లీ మూమెంట్కి తెలుగు ఇండస్ట్రీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీలవుతున్నారు. అసలు విషయం ఏంటంటే ఈ సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. జనవరి 10న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్, జనవరి 12న బాలయ్య హీరోగా వస్తున్న డాకు మహారాజ్, జనవరి 14న సంక్రాంతికి వస్తున్నాం అంటూ వెంకటేష్ థియేటర్లలో సందడి చేసేందుకు రెడీగా ఉన్నారు. ఇప్పటికే ఈ మూడు సినిమాలకు మంచి బజ్ క్రియేట్ అయింది. ప్రమోషన్స్ కూడా ఓ రేంజ్లో సాగుతున్నాయి. అయితే ఇప్పుడున్నట్టుండి ఓ క్రేజీ న్యూస్ ఇండస్ట్రీలో రీసౌండ్ చేస్తోంది. సంక్రాంతికొచ్చే ముగ్గురు హీరోలతో మెగాస్టార్ చిరంజీవి ఓ స్పెషల్ ఇంటర్వ్యూ చేయనున్నారట. ఇప్పటికే బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో వెంకటేష్, రామ్ చరణ్తో కలిసి సందడి చేశారు. ఇప్పుడీ ముగ్గురితో కలిసి చిరంజీవి ఇంటర్వ్యూ ఉంటుందనే గాసిప్ వినిపిస్తోంది. దీంతో సినీ ప్రేమికులు ఫుల్ హ్యాపీగా ఫీలవుతున్నారట. మెగాస్టార్ ముగ్గురు హీరోలను ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారో, ముగ్గురూ కలిసి ఎలాంటి ఆన్సర్ ఇస్తారో చూడాలని ఆడియన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఇదే సంక్రాంతి బిగ్ ట్రీట్ అంటూ ముగ్గురు హీరోల ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీలవుతున్నారు.